హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బండి మీద అమ్మే దోసపిండి పునుగులు చూపిస్తున్నానండి. మైదా పిండితో కాకుండా ఇలాగా బండి మీద దోసపిండితో వేస్తారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి చేస్తుంటారు బండి మీద. అలా ఆనియన్ పచ్చిమిర్చి ఏం లేకుండా జస్ట్ ప్లెయిన్ పునుగులండి. దీనికి టమాటో చట్నీ అలాగే పల్లి చట్నీ కాంబినేషన్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో పునుగుల కోసం ఇక్కడ నేను మూడు కప్పుల రైస్ తీసుకుంటున్నాను. రేషన్ రైస్ అండి. మామూలుగా మసూర రైసు ఈ పునుగుల కోసం బాగుండదు, అంత టేస్ట్ కూడా ఉండదు. మనము కంపల్సరీ రేషన్ రైసే తీసుకోవాలి. మూడు కప్పుల రైస్కి ఒక కప్పు మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలి, అంతే అండి. ఇందులో ఎటువంటి శనగపప్పు అలాగే మెంతులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మినపగుళ్ళు రైస్, త్రీ కప్స్ రైస్, ఒక కప్పు మినపగుళ్ళు. వీటిని నీట్గా వాష్ చేసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మినిమం ఫైవ్ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలండి. ఫైవ్ అవర్స్ తర్వాత రైస్ అలాగే మినపప్పు బాగా నానిపోయి ఉంటుందండి. దీన్ని మరొకసారి బాగా వాష్ చేసుకుని మంచినీళ్ళు యాడ్ చేసుకుని దీన్ని ఇప్పుడు మనము మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండి బరక బరకగా ఉండకూడదు. మనం మామూలుగా దోశకైతే కొంచెం బరకగా గ్రైండ్ చేస్తాం కదా, అలా లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని సపరేట్ బౌల్లోకి తీసుకుని నెక్స్ట్ కూడా ఈ విధంగానే మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుని minimum eight to ten hours మనం దీన్ని ఫర్మెంట్ చేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ నైట్ మిక్సీకి వేసుకుని మార్నింగ్ టిఫిన్కి చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలనుకుంటే మనం నైట్ రైస్ నానబెట్టి పెట్టుకుని మార్నింగ్ మిక్సీకి వేసుకుని ఈవినింగ్కి ఫర్మెంట్ అవుతుంది, అప్పుడు మనము స్నాక్స్ లాగా చేసుకోవచ్చండి. చూడండి, మార్నింగ్కి ఈ విధంగా పిండి బాగా పొంగుతుంది. ఇప్పుడు దీన్ని మనము ఎలాగంటే అలాగా కలపకుండా స్లోగా కలుపుకోవాలండి. దీన్ని ఎక్కువగా కలపడం వలన ఇందులో ఫామ్ అయినటువంటి ఎయిర్ బబుల్స్ పోతాయండి. పిండి కన్సిస్టెన్సీ మనకి చక్కగా రాదు. సో ఇప్పుడు దీన్ని మనము వెడల్పాటి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నేను ఇక్కడ ఒక స్పూన్ జీలకర్ర అలాగే మూడు స్పూన్ల బియ్యం పిండి, మూడు స్పూన్ల మైదా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం వంట సోడా, ఒక స్పూన్ చక్కెర యాడ్ చేస్తున్నానండి. వంట సోడా ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకు పునుగులు ఆయిల్ పీల్చేస్తాయండి. నెక్స్ట్ ఒక స్పూన్ చక్కెర, ఎందుకంటే పునుగులు మనకు మంచి రంగు రావాలంటే ఒక స్పూన్ చక్కెర యాడ్ చేసుకోవాలండి. చక్కెర అనేది కంప్లీట్ మీ ఆప్షన్. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత బియ్య పిండి అలాగే మైదా అంతా కలిసేలాగా పిండిని నీట్గా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా మనము చేత్తో మెదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనము ఈ విధంగా పిండిని నేను చూపిస్తున్న విధంగా అనడం వల్ల పిండి బాగా పొంగినట్లుగా వస్తుందండి. కన్సిస్టెన్సీ పునుగుల కోసం చాలా బాగా వస్తుంది. అంతే, ఈ విధంగా మిక్స్ చేసుకుని మనం ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి.
ఈ విధంగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది పిండి కన్సిస్టెన్సీ. ఇక్కడ ఒకవేళ పిండి లూజ్ అయితే మనము ఇంకొంచెం బియ్యం పిండి లేదా మైదా పిండి యాడ్ చేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు మనము ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఈలోపు ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. చూడండి, పది నిమిషాలకు ఇలాగా పిండి పైన ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి. ఇప్పుడు చెయ్యి కొంచెం తడి అంటుకొని కొంచెం కొంచెంగా ఇలాగా తీసుకొని మనము ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు పునుగుల్లాగా వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ ఖచ్చితంగా వేడిగా ఉండాలండి. ఆయిల్ వేడిగా లేకుండా పునుగులు ఒకదానికొకటి అతుక్కుంటాయి. ఈ విధంగా మధ్య మధ్యలో చేయి తడంటుకుంటూ పునుగులు వేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా వేసేయచ్చు పునుగులు. మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ పిండి ఉంటే ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే పునుగులు కూడా చాలా బాగా వస్తాయి. ఇలాగా అన్నీ వేసిన తర్వాత వీటిని మనము కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే ఒక సైడ్ కాలుతాయి, రెండో సైడ్ కాలవు. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలాగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో ఇవి వేసుకోవడం వలన ఆయిల్ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. నెక్స్ట్ రెండో వాయి కూడా ఇలాగనే వేసుకోవాలి. రెండో వాయి వేసే ముందర ఆయిల్ మరి కొంచెం వేడవనివ్వాలి. చెయ్యి మధ్య మధ్యలో తడంటుకుంటూ ఈ విధంగా పునుగులు వేసుకోవాలండి. మనకు పునుగులకు కొంచెం వెడల్పాటి పాన్ అయితే బాగుంటుందండి. ఒకదానికొకటి అతుక్కోకుండా బాగొస్తాయి పునుగులు. పునుగులు వేస్తానే కలపకూడదండి. ఒక రెండు మూడు నిమిషాలు ఆగి మనము తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి మంచి కలర్ వచ్చేంత వరకు. మనము కలపకుండా వదిలేస్తే ఒక సైడ్ మాత్రమే కలర్ వస్తాయండి, అన్ని వైపులా కలర్ రావు. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము వీటిని తీసేసుకోవాలండి. ఏదైనా ఒక గిన్నెలో మనం కింద టిష్యూ పేపర్స్ వేసుకుని ఇలాగ వేయడం వలన ఇందులో ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్లు పీల్చేసుకుంటాయండి. మిగతా బ్యాటర్ కూడా సేమ్ ఇలాగనే పునుగుల్లాగా వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి, దోసపిండి పునుగులు రెడీ అయిపోతాయి. దీన్ని మనము పల్లీ చట్నీ లేదా టమాటా చట్నీతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.